యేసుక్రీస్తు నామమున అందరికీ శుభాభివందనములు. యేసుక్రీస్తు యొక్క మిషనరీసీ గురించి చెప్పాలని తలంపు కలిగి ఉన్నాను. ఈ స్టాన్లీ జోన్స్ ఈ స్టాన్లీ జోన్స్ అమెరికాలో జన్మించి భారతదేశానికి మిషనరీగా వచ్చారు. ఇరవై శతాబ్దంలో భారతదేశంలో అనేక సాంస్కృతిక, వైద్య, విద్య, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో విప్లవాత్మక మార్పు తీసుకొచ్చిరి. గాంధీ పీస్ అవార్డును గెలుచుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు జనవరి ఇరవై ఐదున నిద్రించారు. ఈ యొక్క మిషనరీ ఒక మిషనరీ ఏమంటాడంటే, క్రీస్తు ఆత్మ మిషనరీ. మనం ఆయనకు అనగా యేసుక్రీస్తు ప్రభువారికి దగ్గర అవుతున్న కొలది మనం మిషనరీ ఆత్మను పొందుకుంటామని తెలియపరిచారు.